Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. వైష్ణోమాత దేవి నాణెం గురించి. ఈ నాణెం ప్రస్తుతం రెండు లక్షల విలువ కలిగి ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక చిహ్నంగా పరిగణించబడుతోంది. ఈ నాణెం ఎలా విలువను పొందింది, దాని ప్రాముఖ్యత ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మాత వైష్ణోదేవి నాణెం పూర్వకాలంలో తయారైన ఒక ప్రత్యేక నాణెం. దీనిపై మాతా వైష్ణోదేవి యొక్క చిత్రణ ఉంటుంది మరియు ఇది చరిత్రలో ఎంతో విలువైన ఆధ్యాత్మిక వస్తువుగా పరిగణించబడుతోంది. ఈ నాణెం కొన్ని ప్రత్యేక సాంప్రదాయాలను ప్రతిబింబిస్తోంది. ప్రపంచమంతటా ఈ నాణెం యొక్క గుర్తింపు పెరుగుతోంది. మామూలుగా మాకు సైనిక నాణెం, బంగారు నాణెం, వెండి నాణెం వంటి వాటి గురించి తెలిసింది. అయితే ఈ వైష్ణోమాతాదేవి నాణెం మాత్రం ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక సారం కలిగి ఉంటుంది. ఈ నాణెం రెండు లక్షల విలువ కలిగి ఉంది. మీరు ఆశ్చర్యపడిపోతే ఈ విలువకు కారణం ఏంటి? ఈ నాణెం గురించి చాలా పూర్వకాల నమ్మకాలు ఉన్నాయి. మీరు ఏదైనా శక్తివంతమైన ఆధ్యాత్మిక వస్తువును చూస్తే దానికి సంబంధించిన విశ్వాసాలు, దేవతలు, వాటి దేవకృప ఎంతో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ నాణెం యొక్క పూర్వ వైభవం మరియు దాని ఉత్పత్తి చేయబడ్డ పద్ధతులు ఈ విలువను ప్రతిబింబిస్తాయి. ఎక్కువ మంది దీని ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉండే ఆభరణంగా, శుభం కలిగించే వస్తువుగా పరిగణిస్తారు. ఈ నాణెం తయారయ్యేటప్పుడు దాని రూపకల్పన, ఉత్పత్తి మరియు దాని పత్రాలు అన్ని చాలా ప్రత్యేకమైనవిగా ఉన్నాయి. మీరు ఈ నాణెం ఎక్కడ చూసినా అది మీరు అంగీకరించగలిగే శక్తిని, విశ్వాసాన్ని సూచిస్తుంది. ఈ నాణెం ప్రాచీన కాలంలో దేవత మాతా వైష్ణోదేవి మీద ఉన్న విశ్వాసానికి ప్రతీకగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఇది ఆత్మస్థైర్యం, ధైర్యం, శాంతి మరియు దైవ కృపను సూచిస్తోంది. ఇందులో మీరు నేర్చుకునే విషయాలు ఏవైనా మీకు ఆసక్తిగా ఉన్నాయా? ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? మీరు దీని గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.